ముండ్లమూరు మండలంలోని పసుపుగల్లు గ్రామంలో శుక్రవారం కందుల కొనుగోలు కేంద్రాన్ని ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం నందు దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ లక్ష్మి గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండలం పార్టీ అధ్యక్షులు కురపాటి శ్రీను, మాజీ మండలం టీడీపీ అధ్యక్షులు సోమేపల్లి శ్రీను, మాజీ ఎంపీపీ మందలపు వెంకటరామయ్య, మాజీ జెడ్పీటీసీ కొక్కెర నాగరాజు, పసుపుగల్లులోని వివిధ హోదాలో ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
1.5 3 గిట్టాలు అయ్యేసరికి ఇక్కడ దాకా రావట్లేదు. బాగా క్వాంటిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే చేస్తారు.
అంతే సార్, అదే చేస్తున్నాం. ఆర్ఎస్కే పరిధిలో పెట్టి
ఇక్కడ మళ్ళీ వాళ్ళకి
ఎనికి కొనమంటే ఆడుంది ఆడ ఎనికి.